హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా స్పెషల్, చివరి వరకు చూడండి. లైఫ్లో ఎంతోమంది అన్న తమ్ముళ్ళు రిలేటివ్స్ ఉంటారు, బట్ ఇలా మీ అన్న కానీ తమ్ముడు కానీ చేశారా? చేసి కమెంట్ చేయండి ప్లీజ్. మేము ఒక అన్నయ్యకి యూట్యూబ్లో పరిచయం అయ్యారు, తనకి మేము రాఖీ పంపించాము. తను ఎలా మా కోసం పూజ చేయించారో చూడండి, తప్పకుండా కమెంట్ చేయండి. లైఫ్లో మీకు కూడా ఎవరైనా ఇలా పూజ చేయించారా? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి, నేను మా చెల్లి. ఇది లైఫ్లో మర్చిపోని మెమొరీ, అందుకే నేను ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను.
ఆ? ఆ. వాళ్ళ పేరు మీద చేయండి.
ఓం కేశవ నారాయణ స్వాహ మాధవ స్వాహ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి కృష్ణ శుభాభ్యాం శుభే ఓం మధ్యే
స్వామి పేర్లు రజనీ, రమ్య.
రజనమ రామ దేవస్య పరమస్య ఆయు ఆరోగ్య ఆయుష్యాభివృద్ధి వివాహ ఓం విశ్వధర్మ ఓం ఓం రామాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం జయ నమః, ఓం జయ శ్రీ రామాయ రామ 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 ఓం సర్వకామ సర్వలోకాన్
Thank you, thank you so much శ్రీనన్నయ్య. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు, వదిన, పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలన్నయ్య. ఇది మర్చిపోలేని మెమొరీ అన్నయ్య. సీనన్నయ్య, thank you, thank you, thank you so much అన్నయ్య. ఎన్ని చెప్పినా తక్కువే అన్నయ్య.
దేవీం నారాయణ నారాయణ.